ప్రతినిత్యం అనేక ఎలక్ట్రిక్ వస్తువులు వాడుతూ ఉంటామని, అవి చెడిపోయిన తర్వాత ఎక్కడంటే అక్కడ వేయకుండా పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని, ఈ వేస్ట్ వల్ల పర్యావరణం కలుషితం అవుతుందని ప్రజలందరూ సహకరించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కోరారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఆవరణలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వేస్ట్ వ్యర్థాల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి జిల్లా collector Venkateshwar, Gudur M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena, D S P Geethakumari తదితరులు హాజరయ్యారు. ముందుగా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే మొక్కలను నాటారు. పారిశుద్ధ్య కార్మికులకు మొమెంటోలు అందజేశారు. పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ వేస్ట్ స్టాల్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుండి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తోందని, ఈ ఏప్రిల్ నెలలో ఈ వేస్ట్పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. మనం నిత్యం వాడే ఎలక్ట్రికల్ వస్తువులు చెడిపోయిన తర్వాత ఎక్కడంటే అక్కడ వేయడం వల్ల అవి పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయని, దానివల్ల మనకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కోరారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. పాడైపోయిన ఎలక్ట్రికల్ వస్తువులు పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని, ఇది మన అందరి ఆరోగ్యం కొరకు అన్నారు. ఉద్యోగస్తులు కార్యాలయాలు, వ్యాపారస్తులు తమ దుకాణాలు, ప్రజలు చుట్టుప్రక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. నాయకులు ఆయా గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఈ సందర్భంగా కోరారు.
తిరుపతి జిల్లాలో గూడూరు నియోజకవర్గంలో గూడూరు పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఏదైతే ఈ వేస్ట్ ఈ వేస్ట్ డిస్పోజల్ మీద మనము కార్యక్రమం నిర్వహించుకున్నాము. మీ అందరికీ తెలిసిందే, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం ఒక నిర్దిష్టమైనటువంటి థీమ్తో, ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్తో థీమ్తో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మొదలు పెట్టడం జరిగింది. గడిచిన మూడు నెలలు కూడా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మున్సిపాలిటీలో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క మనకి పంచాయతీలో కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మంత్ మనం సెగ్రిగేషన్ మీద, అంటే తడి చెత్త పొడి చెత్త చేసుకోవడం జరిగింది. తర్వాత రీసైక్లింగ్ కూడా మీద గత నెల చేసుకోవడం జరిగింది. ఈ నెల ఈ వేస్ట్ మీద మనం పెట్టుకోవడం జరిగింది. ఇలాగా ప్రతి మంత్ గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి స్వచ్ఛ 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 భారత్ పిలుపు మేరకు మన రాష్ట్రం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున దాని మీద ఒక అవగాహన, అదేవిధంగా అవేర్నెస్ ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గారు సునీల్ కుమార్ గారితో పాటు మిగతా అధికారులు అందరూ కూడా, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, మరీ ముఖ్యంగా మున్సిపల్ వర్కర్స్తో పాటు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్, వైర్లు అయి ఉండొచ్చు, ఫోన్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు, కంప్యూటర్లు, ఇలా చాలా రకమైనటువంటి ఈ ఎలక్ వైర్స్ వేస్ట్ ఇదంతా కూడా ఎలక్ట్రానిక్ వేస్ట్తో మనం రోజు మన జీవితం ముడిపడింది. ఇదంతా కూడా మీ ఇళ్లల్లో పేరుకుని పోయి ఇదంతా కూడా చివరాఖరికి మన భూమిలో కలిసిపోయి మనం తినే ఆహారంలో, తాగే నీటిలో కూడా ఇదంతా ఈ మెటాలిక్ పాయిజనింగ్ జరుగుతుంది. దీనివల్ల చాలా అనే అనేకమైనటువంటి క్యాన్సర్లు, అనారోగ్యంకి బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒక పద్ధతిలో మనము రీసైకిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటిది ఎలక్ట్రానిక్ వేస్ట్ని కూడా డిస్పోజ్ చేయాలనేది మా యొక్క అపీల్.
ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తుంటారు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి పథకాలు గతంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్ అది కూడా మీకు అందరూ కూడా గుర్తుంటుంది. గతంలో నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క శానిటేషన్ కోసం అనేక మంచి కార్యక్రమాలు ఆ రోజు మా నాయకుడు చేపట్టాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల ఆరోగ్యం అంతా బాగుంటేనే మనం బాగుంటాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు అందరూ కూడా ఇలాంటి అవగాహన మీటింగులు పెట్టి అసలు ఏం చేయాలి, మనం ఏం చేయాలా, అలాగే ప్రజలు ఏం చేయాలనేటువంటి విషయాన్ని మీకు అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి ఒక్కరూ ముందు మీ ఇల్లు శుభ్రం చేసుకోండి, తర్వాత మీ ఇంటి ముందున్నటువంటి ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకోండి, అధికారులు మీ ఆఫీసుని శుద్ధం చేసుకోండి, మీ ఫైళ్ళు శుద్ధం చేసుకోండి, అలాగే వ్యాపారస్తులు మీ అంగటి ముందు చెత్తని అంతా చేసి ఒకచోట చేర్చి మీరు మున్సిపాలిటీ సంబంధించినటువంటి దాంట్లో వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందు మేమేమి చెప్పినా చేయాల్సింది మీరు, ఏదంటే మీకోసమే ఇది, ఇది గవర్నమెంట్ కోసమో చంద్రబాబు నాయుడు గారి కోసమో మా కోసమో కాదు, మీకోసమే బాబు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టాడు. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విలేజ్లో కానీ టౌన్లో కానీ పొదుపు మహిళలు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిపైన ఒక బాధ్యతని పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ బాధ్యతని నెరవేరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజలు అనారోగ్యానికి లోను కారు, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.